తమ భూమి కబ్జాకు పాల్పడుతున్న కుప్పయ్య మందడికి సహకరిస్తున్న యాదమరి తహసీల్దార్పై చర్యలు తీసుకోవాలని యాదమరి మండలం రసూల్ నగర్కు చెందిన మాదిగ వీరప్ప కుటుంబం చిత్తూరు ప్రెస్క్లబ్లో మీడియాను ఆశ్రయించింది. శుక్రవారం చిత్తూరు ప్రెస్క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ తమకు ఉన్న 2 ఎకరాల భూమిలో కుప్పయ్య మందడి దౌర్జన్యంతో నాటిన మామిడి చెట్లను ధ్వంసం చేశాడని వాపోయారు. ఇందుకు తహసీల్దారు, డిప్యూటీ తహసీల్దారు పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారని వాపోయారు. తహసీల్దార్ సహాయంతో తన భూమిని కబ్జాకు పాల్పడుతున్నారని, తమకు న్యాయం చేయాలని చిత్తూరు ప్రెస్క్లబ్లో మీడియా ఎదుట కన్నీటి పర్యంతమయ్యారు. దీనిపై చిత్తూరు జిల్లా కలెక్టర్ స్పందించి తమకు న్యాయం చేయాలని వేడుకున్నారు.
రైతు కర్ర వాళ్ళతోనే కలుసుకొని గుంట అయిపోయి ఆయనకే సపోర్ట్ చేస్తున్నాడు. మా గురించి ఏం పట్టించుకోలేదు.
మాకు తారుమారు కూడా చేస్తాడు సార్, ఏమేమో చేస్తాడు సార్, మమ్మల్ని చిత్రహింస పెడుతున్నాడు సార్.
మాకు దయచేసి మా గురించి దయచేసి మాకు న్యాయం చేయండి అని మేము కోరుకుంటాం.
రెవెన్యూ డిపార్ట్మెంట్ చర్య తీసుకోవాలి కానీ సార్, పోలీస్ వారు కూడా చర్య తీసుకోలేదు సార్.
మాకు ఉండేది 2 ఎకరాలు,
మాకు మమ్మల్ని ఇంత అంత హింసలు పెట్టిస్తున్నారు సార్.
2 ఎకరాలు భూమి ఉండేది. మాకు ఉండేది 2 ఎకరాల భూమి. ఆ 2 ఎకరాల భూమి మాకు న్యాయం చేసి గవర్నమెంట్గా కోరుకుంటున్నాము.
మాకు న్యాయం జరగలేదంటే ఇంకా ఆత్మహత్య సార్ మాకు ఇంకా. ఎందుకంటే ఎంఆర్ఓ రెవెన్యూ డిపార్ట్మెంటే ఈ బారిగా ఉంది. పోలీస్ వారు కూడా మమ్మల్ని ఇది మాకు సంబంధం లేదంటారు సార్. మేము ఎవరికి చెప్పుకోవాలి సార్? డిఎస్పీ గారు కానీ ఎస్పీ గారు మా పైన దయ ఉంచి మాకు న్యాయం చేయాలి సార్. మీరు న్యాయం చేయలేని పక్షంలో మేము ఏదో మేము చేసుకునే పరిస్థితి కూడా ఉంది సార్. మాకు చాలా ఇబ్బంది సార్. మా భార్యకు ఆపరేషన్ చేసి ఉన్నారు సార్. 3 నెలలు కూడా కాలేదు సార్ ఆపరేషన్ చేసి. చిత్రహింసలు పెడుతున్నాడు సార్ ఆ ఎంఆర్ఓ గారు. పోలీసు వారు సివిల్ కేసు అంటారు సార్. మాకు మీరు న్యాయం చేయాలి సార్. నేను పక్షాన మేము కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూడా, ముఖ్యమంత్రి దగ్గర కూడా పోయేస్తాం సార్. మేము కూడా మాకు న్యాయం తీరేంత వరకు మేము ఎంఆర్ఓ ఆఫీసులోనే ఉంటాం.